మెదక్ జిల్లా నర్సాపూర్ మండలం తుజాల్పూర్, తిరుమలాపూర్, బ్రాహ్మణపల్లి, గొల్లపల్లి, లింగాపూర్, అచ్చంపేట, నారాయణపూర్, రాజపేట, మంతూర్, రెడ్డిపల్లి గ్రామాలలో నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రతి ఇంటి వద్దకు వెళ్లి కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన మోసాలను ప్రజలకు వివరించారు. బీఆర్ఎస్ పార్టీతోనే రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమ పథకాలు కొనసాగాయని, పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామరెడ్డిని గెలిపించాలని ప్రజలకు ఈ సందర్భంగా వారు విజ్ఞప్తి చేశారు. 6 గ్యారంటీ పథకాలు అమలు చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని తెలిపారు. రైతులకు రుణమాఫీ చేస్తారని ప్రభుత్వం మోసం చేసిందని ఈ సందర్భంగా వారు తెలిపారు.
పాపం ఎండలో మీకు అందరికి కష్టం. ఈ ప్రభుత్వం మోసం చేసిందంతా మళ్ళీ వాళ్ళ బుద్ధి రావాలంటే మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మేము పార్లమెంట్ అభ్యర్థి వెంకట్రామరెడ్డి గారిని మరి కారు గుర్తు కోట్లేసి గెలిపించండి అని చెప్పేసి అడగడానికి మీ ముందుకు రావడం జరిగింది. మీ అందరికీ తెలిసిందే, మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి మోసపూరితమైనటువంటి హామీలను నమ్మి అందరూ కూడా మరి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టడం జరిగింది. అధికారంలోకి వచ్చిన ముందు మరి ఒక మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్క మాట మాట్లాడుతుంది కాంగ్రెస్ పార్టీ. ఎన్నికల కంటే ముందు ఏం చెప్పింది? కేసీఆర్ గారు రుణమాఫీ చేస్తే మళ్ళీ మీరు బ్యాంకులలోకి పోయి అప్పు తెచ్చుకోండి, నేను 2 లక్షల రూపాయలు ఏకకాలంలోనే మాఫీ చేస్తా, డిసెంబర్ 9 తారీఖున మాఫీ చేస్తా అని చెప్పిండా లేదా? జరిగిందా? మరి ఇప్పుడు జరగలేదు కదా. జరగలేకపోతే మరి మనం అడుగుతున్నాం, 9 తారీఖు మీరు రుణమాఫీ చేస్తా అన్నారు కదా, 2 లక్షలు ఏమైంది అని చెప్పేసి అడిగితే మరి ఒక మంత్రి అంటాడు, మరి ఆర్ఆర్ యాక్ట్ పెడదాం, రుణమాఫీ ఏం లేదు ఇప్పుడు ప్రస్తుతానికి, ఆర్ఆర్ యాక్ట్ పెడదాం అంటే అప్పుడు అంజమాన్లు అన్ని గుంజుకపోతుండే కదా పైసలు కట్టకపోతే, అట్లా గుంజుకపోదామని చెప్తాడు ఒక మంత్రి. మీరు రైతు భరోసా 15,000 ఇస్తాన్నారు, మాకు కేసీఆర్ 12,000 ఇచ్చిండు, మీరు 15,000 ఇస్తలేరు కదా, మరి ఎందుకు ఇస్తలేరు ఇంకా అని చెప్పేసి అడిగితే ముఖ్యమంత్రి అంటాడు, తొక్కుతా, పేగులు తీసి మెడలేసుకుంటా, కళ్ళ గుడ్లు గుంజి గోలికాయలు ఆడుకుంటా. ఇదే అనేది ఒక ముఖ్యమంత్రిగా మాట్లాడే పద్ధతి ఇదేనా? మనకు చేస్తా అన్నది మనం చేయమన్నామా? వాళ్ళే చేస్తామని చెప్పింది కదా, చెప్పినే చేస్తా అని చెప్పేసి అన్నారు, ఎందుకు చేస్తలేరు అని అడిగితే ఇవన్నీ వాళ్ళు మాట్లాడుతున్నారు. మరి అదేవిధంగా కరెంటు, మనకు ఆ రోజు ఉచితంగా 24 గంటలు కరెంట్ కేసీఆర్ గారు మంచి ఇచ్చిందా లేకుంటే ఊకుకే కరెంట్ పోయిందా?
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.